మేసి ఆపమన్నది.
పార్టీ డివిజన్ కమిటీ సభ్యులు, అదేవిధంగా
ముఖ్యంగా చేసిన మన ప్రీతం నాయకులు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ పోతినేని సుదర్శన్ గారికి, పార్టీ జిల్లా సీనియర్ నాయకులు చింతలచెరువు కోటేశ్వర గారు, పార్టీ కమిటీ సభ్యులు, లక్ష్మీపురం గ్రామం నుండి బోనకల్ వరకు సుమారు 15 కిలోమీటర్లు లక్ష్మీపురం, గోవిందాపురం, గార్లపాడు, రాజమండ్రి మీదుగా బోనకల్ వరకు ఈ పాదయాత్ర కొనసాగింది. ఈ పాదయాత్ర ముఖ్యమైన ఉద్దేశం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు టీఆర్ఎస్ పార్టీ ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. ఇందిరమ్మ రాజ్యం వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ప్రతి ఒక్క పేదలకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, ఎంతమంది గ్రామంలో ఉంటే వాళ్ళందరికీ మొదటి విడతలో పేదలకు ఇస్తామని, వికలాంగులకు ఇస్తామని, వితంతువులకు ఇస్తామని, ఒంటరి మహిళలకు ఇస్తామని, భూమి లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి అందరికీ చూసి మేము అర్హులకి ఇస్తామని చెప్పేసి అని గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నారు, సర్వే చేశారు, లిస్టు ప్రకటించారు. కానీ ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇచ్చారా అంటే ప్రత్యేకంగా మధిర నియోజకవర్గంలో మన శాసనసభ్యులు కేవలం ఎమ్మెల్యే మాత్రమే కాదు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఆయన గారు, ఆయనే సాక్ష్యం చెప్తా ఉన్నాడు, అయ్యా పేదలకు ఇల్లు రావటం లేదు అని అడిగితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా పేదలు కదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. అంటే మిగతా రాజకీయ పార్టీలు అనుకున్న వాళ్ళు, ఏ పార్టీ కాని వాళ్ళు, పేదలు, నోరు లేని ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అవసరం లేదా? ఒక అర్హత లేని ఇందిరమ్మ కమిటీలు వేసి, ఒక అర్హత లేని సభ్యులతో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఇందిరమ్మ కమిటీలు నింపి అర్హత లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కూడా ఎంతవరకు సబబు అని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అందుకే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి నిరసిస్తూ పేదల పట్ల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి పక్షపాత వైఖరి నిరసిస్తూ ఇది సరైనది కాదు అని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వందలాది మంది ఈరోజు నడి ఎండలో గంటల తరబడి పాదయాత్ర 15 కిలోమీటర్లు నడిచి వచ్చారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, స్థానిక శాసనసభ్యులు కళ్ళు తెరవాలి. నిజంగా ఇంతమంది కష్టపడి ఇక్కడికి వచ్చారు అంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో, ప్రజల్లో ఎంత ఆక్రందన ఉందో, ప్రజలు ఎన్ని ఇబ్బందుల్లో కనబడతా ఉన్నారో అర్థం చేసుకోవాలా. రాబోయే కాలంలో సిపిఎం పార్టీ పాదయాత్రతోనే కాదు, ఇంకా ముందుకి అనేక ఉద్యమాలు. ఇప్పటికైనా ప్రభుత్వం రాబోయే రెండో లిస్ట్ వస్తుంటున్నారు, కొన్ని మిగిలిపోయిన ఇల్లు వస్తాయంటున్నారు. కట్టిన ఇంట్లో మీద కూడా చాలా విలువ రాని పరిస్థితి రోజు నియోజకవర్గంలో కనపడతా ఉంది. ఈ 4-5 రోజులు కొత్త సమస్యలు చెప్తా ఉన్నారు. కట్టిన తర్వాత నీ సైట్ తీసుకోవట్లేదని, ఫోటోలు అప్లోడ్ కావట్లేదని, నీకు బిల్లులు రావట్లేదని, ఈ రకమైన సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ భవిష్యత్తులో కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఎక్కువ విషయాలు మన సుదర్శన్ గారు మాట్లాడుతారు.
ఈ ప్రభుత్వానికి నిద్ర తెరవాలి, కళ్ళు తెరవాలనే ఉద్దేశంతో పాదయాత్రలో పాల్గొన్న మీ అందరికీ సిపిఎం మధిర డివిజన్ కమిటీ నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు కామ్రేడ్.
మన నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పక్షపాత వైఖరిని నిరసిస్తూ ఈ పాదయాత్ర సాగింది. వాస్తవంగా మధిర నియోజకవర్గంలో ఎన్నికలప్పుడు ఎవరి పని వాళ్ళని చేసుకున్నాం, ఎవరి అభ్యర్థిని గెలిపించాలని వాళ్ళ ప్రయత్నం చేశాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ప్రచారం జరిగింది. తర్వాత ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ముఖ్యమంత్రి అవుతారన్నా సంతోషపడ్డాం, ఉప ముఖ్యమంత్రి అయినా సంతోషపడ్డాం. ఎందుకంటే ఆయన గెలిచాడు, పోటీలో గెలిచాడు. గెలిచిన తర్వాత ఒక ప్రధానమైన బాధ్యతల్లోకి వస్తే ఈ నియోజకవర్గం బోడెపూడి గారు శాసనసభ్యులుగా ఎన్నికయ్యి అభివృద్ధి కోసం తపన పడి కృషి చేసి ఎంతో కష్టపడి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు బోడేపూడి గారి అంతిమ యాత్రలో పాల్గొని కుప్పంలో నేను చేసిన పని, అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పాడు, సత్తుపల్లిలో నేను చేసిన ప్రతి పని మధిర నియోజకవర్గంలో చేయాలి అని పట్టుబట్టాడు బోడేపూడి గారు. అది మంచినీటి పథకం కావచ్చు, రోడ్లు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మా మధిర నియోజకవర్గంలో కూడా జరగాలి అనేటటువంటి పట్టు ఆయన ప్రదర్శించాడు. అందుకనే మేము ఎక్కడ ఆయన వేరుగా చూడలేదు, పెద్ద ఆయనగా చూసామని చెప్పి చెప్పారు. అట్లాగే ఈరోజు భట్టి గారు ఎన్నికైతే ఈ నియోజకవర్గం అభివృద్ధి అవుతుందని, నియోజకవర్గ శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రధానమైనటువంటి బాధ్యతగా, నేతగా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ పెద్దగా ఉంటాడని, పక్షపాతరహితంగా ఉంటాడని, అందరినీ సమంగా చూస్తాడని, ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని అలాగే అమలు చేస్తాడని భావించాం. అందుకని సంతోషపడ్డాం. కానీ ఇవాళ భట్టి విక్రమార్క గారి యొక్క వాస్తవ స్వరూపం బయటపడతా ఉంది. ఆయన కమ్యూనిస్ట్ పార్టీలను సహించేటటువంటి పద్ధతుల్లో లేడు, ప్రతిపక్ష పార్టీలను సహించేటటువంటి పద్ధతుల్లో లేడు. కాంగ్రెస్ వాళ్ళే ఈ నియోజకవర్గానికి చెందిన ప్రజలు, కాంగ్రెస్ వాళ్ళు కానోళ్ళు ఈ నియోజకవర్గం ప్రజలు కాదు అన్నట్టు వ్యవహరిస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా భట్టి విక్రమార్క గారిని, నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ముఖ్యమంత్రిగా? నీకు చేతనైతే నువ్వు ఆ మాట బహిరంగంగా వచ్చి చెప్పు. నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని కాదు, నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఉప ముఖ్యమంత్రిని, నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే శాసనసభ్యుడిని, అందుకని నన్ను శాసనసభ్యుడిగా చూడొద్దు అని చెప్పేసానంటే చూడం. కానీ భారత రాజ్యాంగం శాసనసభకు ఎన్నికైన వాడు, ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నవాడు ఎన్నికైన పార్టీకే కాదు యావత్ ప్రజానీకానికి బాధ్యుడిగా వ్యవహరించాలి అని చెప్పేసి నేను చెప్తా ఉంది. నువ్వు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేశావు, అధికారంలోకి వచ్చావు. ఎంత విషయం ఇది, ఎంత చిన్న విషయం ఇది. భట్టి విక్రమార్క తలుచుకొని అమలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే పక్షపాతరహితంగా మదర్ నియోజకవర్గంలో ఇల్లు ఇవ్వడం అనేది ఎంత చిన్న విషయం. ఇంత చిన్న విషయంలో ఇంత కుంచిత బుద్ధి ఎందుకు నీకు? ఇంత చిన్న బుద్ధి ఎందుకు నీకు? అంత పెద్ద పదవిలో ఉండి ఇంత చిన్న బుద్ధి ప్రదర్శించడం ఏంటి? కాంగ్రెస్ పార్టీ వాడైతేనే ఇస్తాము. ఎవరన్నారు పోస్తేనంట రక్తం వస్తే ఎర్రగా ఉంటే ఇయ్యరంట ఇల్లు, మూడు రంగుల్లో రక్తం వస్తేనే ఇస్తారంట. మూడు రంగుల్లో రక్తం వస్తుందా ఎక్కడన్నా? మూడు రంగుల్లో వస్తేనే ఇస్తావా నువ్వు, లేకపోతే ఇవ్వవా? ఎవరి సొమ్ము అడుగుతావన్నా? మేమే లక్ష్మీపురంలో మీ అయ్యగారు సంపాదించిన సొమ్ము అడగట్లే, మీ తాతగారు సంపాదించిన సొమ్ము అడగట్లే. మేము కష్టపడి సంపాదించి మేము కొనే బట్ట మీద, రాసుకునే నూనె మీద, వేసుకునే చెప్పుల మీద, తినే అన్నం మీద, పప్పు మీద, ఉప్పు మీద, సాంబారు మీద కట్టే పన్నుల్లో నుంచి నువ్వు వాడు కూర్చొని కట్టెలేయటం మొదలుపెట్టి అందరూ ఇతరాకులు తీసుకొని వస్తే కాంగ్రెస్ కండవా వేసుకున్నాడు ఇతరాకులు అన్నం పెడతా, ఎర్ర సొక్కాలు కట్టుకుని ఇతరాలు అన్నం పెట్టను, గులాబీ సొక్కాలు కట్టుకొని వచ్చిన నాకు అన్నం పెట్టను అనే పక్షపాత వైఖరి ఎందుకయ్యా నీకు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాను. మేము ఈ ఆస్తి అడగలే. మేడం నందిని గారు ఈ నియోజకవర్గంలో బాధ్యతలు చెబుతున్నారని అంటున్నారు. ఆమెగారు ఏమన్నా ఆస్తి చేసుకొచ్చారేమో, ఆ ఆస్తిని కూడా అడగడలే. ప్రజల ఆస్తిని అడుగుతా ఉన్నాం. హక్కుగా రావాల్సింది ఇవ్వాల్సిందే. నువ్వు ఇవ్వకపోతే నిన్ను వదిలిపెట్టము. ఖచ్చితంగా పక్షపాతరహితంగా ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చేదాకా నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా భట్టి విక్రమార్క గారిని హెచ్చరిస్తా ఉన్నాం. చాలా సంయమనంతో, చాలా ఓపికతోని పెద్ద మనిషి అని చెప్పి మా పార్టీ ప్రతినిధి వర్గం వెళ్ళి ఈ దగ్గరికి వచ్చి, ఏమండి మాలో కూడా పేదలు ఉన్నారు, మీరు కాంగ్రెస్లో ఉన్న పేదలనే చూస్తూ ఉన్నారు, మా పేదలకు ఇల్లు ఇవ్వాలి కదా, ఇది ఆలోచించండి అని చెప్పి చెప్తే, ఏం పెద్ద మనిషి నువ్వు, ఏం మాట మాట్లాడతావు, మేము కాంగ్రెస్లో ఉన్నోళ్ళు పేదలు కదా అని అంటావా? కాంగ్రెస్లో ఉన్నోళ్ళే పేదలా, మిగిలిన పార్టీలో ఉన్నోళ్ళు పేదలు కదా? ఇవాళ సుమారు 500-600 మంది నువ్వు చూపిస్తున్న పక్షపాత వైఖరికి నిరసనగా పాదయాత్ర చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చారు. మీకులాగా గ్రామాల్లోకి వస్తే, మీటింగ్ పెడితే, ఊరేగింపు చేస్తే 200 300 ఇచ్చి చేసుకొస్తే వచ్చిన బాపతు కాదు ఇది. నువ్వు కాంగ్రెస్ కండువా కప్పుకుంటేనే ఇల్లు ఇస్తానంటే వీళ్ళంతా కష్టజీవుల తరపున పనిచేస్తున్న ప్రతినిధులు గుండెల నిండా ఎర్ర జెండాని నింపుకొని మేము పుట్టింది ఇక్కడ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారసులుగా మేము ఈ బోనకల్ మండలంలో ఉన్నాం. నువ్వు ఇల్లు ఎందుకు ఇవ్వవు అని పోరాడతాం తప్ప నువ్వు మాకు ఇల్లు ఇవ్వడం కోసం కండువా కప్పుతానంటే కప్పుకోము, నువ్వు ఇవ్వాల్సిందే ఇల్లు అని చెప్పేసి పట్టుబడుతూ కష్టపడి అక్కడి నుంచి ఇక్కడ దాకా నడిచి వచ్చారు. సోదరులారా, అందరి దృష్టి, పాత్రికేయులు మిత్రులున్నారు, పెద్దలు ఉన్నారు, అధికారులు ఉన్నారు, అందరి దృష్టి తీసుకొని వస్తున్నా. మా కార్యకర్తని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చంపారు గోవిందాపురంలో, ఎర్రబెల్లి నాగేశ్వరరావు అని. వాళ్ళ ఇంట్లో 2 కుటుంబాలు ఉంటా ఉన్నాయి. ఇవాళ చనిపోయిన ఎర్రబెల్లి నాగేశ్వరరావు భార్య ఉషారాణి కూడా ఈ ప్రదర్శనలో పాల్గొన్నది, పాల్గొన్నది. మీరు కళ్ళు తెరవాలా? చంపారు కదయ్యా, ఒక మనిషిని చంపారు కదా. మీకు తెలిసి జరిగిందని, మీకు తెలవక జరిగిందని మేము అంటలే, మీకు తెలిసే చేశారని అంటలే. కానీ తెలిసి చేసినా తెలియకపోయినా మా కార్యకర్త చనిపోయాడు. చనిపోయిన కుటుంబాన్ని కూడా చూడవా నువ్వు? ఉషారాణి బ్రాహ్మణ భర్తను చంపారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంతకు ముందు ఒకసారి ఇల్లు కాలిపోయింది, అప్పుడు దరఖాస్తు చేసుకున్నారు, అప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు భర్తను చంపారు, అత్తమామలు, తను, పిల్లలు అందరూ ఒక ఇంట్లో ఉంటా ఉన్నారు.
ఇబ్బంది కలుగుతూ ఉంది. ఇల్లు ఇవ్వమని దరఖాస్తు పెట్టుకున్నారు. మనుషులు కాదా మీరు? మానవత్వం లేదా? కనీసం ఒక మనిషిని చంపిన తర్వాత సాధారణంగా రోడ్డు ప్రమాదంలో చనిపోతే, ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు ఇస్తున్నారు, 10 లక్షలు ఇస్తున్నారు, రకరకాలుగా పరిహారాలు ఇస్తా ఉన్నారు కదా. చనిపోయిన మనిషి గురించి మీకు తెలుసు కదా, ఇల్లు లేదన్న సంగతి మీకు తెలుసు కదా, దరఖాస్తు చేసుకున్న సంగతి మీకు తెలుసు కదా. కానీ వీళ్ళకి కూడా ఇల్లు కదా. అందుకే మేము చెప్తా ఉన్నాం, మీరేదో ఇట్లాంటి బాబు స్వయంగా పార్టీ నాయకత్వం కూడా వెళ్ళి భట్టి విక్రమార్క గారిని కలిసి, నేను వికలాంగుడండి, ఇల్లు లేదు, ఇల్లు మంజూరు చేయండి అని చెప్పి చెప్పారు. దళితులు నువ్వు ఎన్నికల కంటే ముందు చెప్పావు కదా, మేనిఫెస్టో పెట్టాము, అభయహస్తం మేనిఫెస్టో అని పెట్టాము. అందులో మామూలు వాళ్ళకైతే 5 లక్షలు, దళితులైతే వాళ్ళకి ఇళ్ల స్థలం నుంచి 6 లక్షలు ఇస్తామని చెప్పావు కదా. ఇది ప్రామిసరీ నోటు, ఇది ప్రామిసరీ నోటు అనుకో అని చెప్పేసి ఇచ్చావు కదా, నువ్వు స్వయంగా తిరిగి ఇచ్చావు కదా. ప్రామిసరీ నోటు రాసి డబ్బులు ఇవ్వకపోతే ఇద్దరే ఇయ్యరు. ఎవరన్నా ఎవరికన్నా డబ్బులు ఇవ్వాలంటే ప్రామిసరీ నోటు రాసి డబ్బులు ఇవ్వకుండా ఉండేది ఇద్దరే ఇద్దరు. ఒకటి దివాలా తీసినోడు, రెండు ఎగ్గొట్టాలని అనుకునేవాడు. నువ్వు ఏ బాబు కిందకి వస్తావో చెప్పాలి బయట గారు. నువ్వు ఇవాళ షాపు షాపు తిరిగి ఇల్లు తిరిగి అభయహస్తము 6 గ్యారెంటీలు అని చెప్పేసి ఇచ్చి 6 గ్యారెంటీల్లో భాగంగా నువ్వు ఇల్లు ఇచ్చేటప్పుడు ఇక్కడేమో దళితుడు వికలాంగుడు ఇవ్వవు, భర్త చనిపోతే ఇవ్వవు, ఇల్లు కాలిపోతే ఇవ్వవు. ఇంకో చోట లిస్టులో పేరుంటే లిస్టు పేరు నీ ఇందిరమ్మ కమిటీ ఎంపిక చేసిన పేర్లు కూడా వీడు కాంగ్రెస్ కాదని తీసేస్తావా? ఎంపిక చేసిన తర్వాత మళ్ళీ దగ్గరకు వస్తే ఎంపిక అయితే చేశాము, మీరు ఇల్లు కట్టుకున్నారు, మా కండువా కప్పుకుంటేనే డబ్బులు ఇస్తామని అంటారా? మీ బాబు గారి సొమ్ము ఇస్తా ఉన్నారా? ఎవడి గుత్త సొత్తు ఇస్తా ఉన్నారు? ఎవడి ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చి ఇస్తా ఉన్నారు? లేదా దోచుకొని వచ్చిస్తా ఉన్నారా? ఎందుకు ఇవ్వరు? వీళ్ళు మంజూరు చేస్తే ఇవ్వమంటారు, వీళ్ళు మంజూరు చేయమని అంటారు. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఈ వైఖరి మేము చూస్తూ ఊరుకునేది లేదు. ఇవాళ ఇక్కడ ప్రదర్శన చేశాం, ఇప్పటికైనా నీ వైఖరి మారుతుందా లేదా చూస్తాం. నీ వైఖరి మారకపోతే నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్నావు, అక్కడ నువ్వు రాష్ట్రానికి నాయకుడిగా ఉన్నావు. కానీ మధిర నియోజకవర్గంలో ఈ ఎర్ర జెండా, ఈ సిపిఎం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇంటి ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తుంది. కదలనివ్వం. పక్షపాత రహితంగా వీళ్ళు మంజూరు చేసే పద్ధతిని అనుసరించేదాకా వదిలిపెట్టడం, ఏదో ఇప్పుడు వదిలిపెట్టడం కాదు. గతంలో తెలుగుదేశం వాళ్ళు కూడా చేశారు, ఈ నియోజకవర్గంలో అదే చేశాం. వాళ్ళు వచ్చారు. తర్వాత కొండబాల కోటేశ్వరరావు గారు కూడా మాట్లాడాడు, ఆయన కూడా కాంగ్రెస్లో చేరాడు. ఇప్పుడు ఆయన మాట్లాడాడు, మేము ఇక్కడ బాధ్యత వహిస్తా ఉంటే ఒకరోజు మమ్మల్ని పిలిచి ఎమ్మెల్యేగా ఉండి సుదర్శన్ జరిగింది ఏదో జరిగింది, వెంకటేశ్వరరావు జరిగింది ఏదో జరిగింది, కోటేశ్వరరావు జరిగింది ఏదో జరిగింది, ఇక్కడ నుంచి అట్లా కాకుండా చూద్దాం అని చెప్పి మాట్లాడాడు. ఆ మేరకు ఆయన ప్రయత్నం చేశాడు. పక్షపాతంతో వ్యవహరిస్తే పార్టీ నిర్వహించే పాత్ర, దాని ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పటిదాకా అనుభవించినటువంటి వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళతో ఒకసారి తెలుసుకోవాలి మీరు. అందుకని మేము ఎప్పటికైనా భట్టి విక్రమార్క గారు మీ వైఖరి మారాలి. నువ్వు పక్షపాతంతో ఇస్తాను అంటే ఒప్పుకునేది లేదు. ప్రభుత్వ సొమ్మది, దాన్ని వెంటనే విడుదల చేయాలి. లేకపోతే ఈ ఆందోళన ఉధృతమవుతుంది. ఈ ఆందోళన ఉధృతమయ్యి ఏదైనా జరిగితే జరగబోయే పరిణామాలకి నియోజకవర్గ శాసనసభ్యుడిగా, డిప్యూటీ సీఎంగా నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా, దయచేసుకోవాలని కోరుతా ఉన్నా. సోదరులారా, ఈ వైఖరితో నేను మార్చుకుంటాడని ఎదురు చూద్దాం, లేకపోతే మన వైఖరి మనం తీసుకుందాం. ఈరోజు మీరు చాలా ప్రత్యేకించి మహిళా కామ్రేడ్స్ వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పొలాల పనులు అన్ని పనులు చేసుకొని ఈ పాదయాత్రలో పాల్గొని ఈ సమస్య, ఈ నియోజకవర్గంలో ఈ సమస్య యొక్క తీవ్రతని తెలియజేయడం కోసం మహిళలు అట్లాగే పాల్గొన్నటువంటి 50 మంది కామ్రేడ్స్ అందరికీ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ, ఒకవేళ ఇది కాకపోతే ఇంటి ముట్టడి కార్యక్రమం పెడదామా? పెడదామా? వస్తారా? మీరేనా ఇంకా తీసుకొస్తారా? ఓకే, గుడ్. రైట్, మీ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
బోనకల్ మండలం వంటి కొన్ని గ్రామాల్లోని కడుపులో మండి ఏం చేయాలా, ఏ ఆఫీసులు చెప్పుకోవాలని ఇంటి దిక్కులేని పరిస్థితిలో రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఈ రైతాంగానికి, ఈ కూలీలకి ఏర్పడింది. ఇవాళ గోవిందాపురం మొత్తం 90 మంది అన్నదమ్ములు.
అనర్హులుగా 90 మంది కుటుంబాలు చేరితే దాంట్లో 20 మంది కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ పక్కన చేస్తున్నటువంటి వాళ్ళకే ఇచ్చేస్తున్నారు తప్ప వాళ్ళలో 2 ఎకరాలు 5 ఎకరాలు ఇల్లు కావాలన్నటువంటి వాళ్ళు మాత్రం శాంక్షన్ చేసి నిరుపేదలైనటువంటి వాళ్ళకి కనీసం ఇంటి మీద ట్రాన్స్ఫర్ లేనటువంటి వాళ్ళు కూడా ఇవ్వలేదు. ఇదే కాదు, వర్షం వచ్చి ఇళ్ళని మునిగిపోతే సిపిఎం పార్టీకి ఒక్కింటికి కూడా నీళ్ళు డబ్బులు పెన్షన్ ఇవ్వలేదు. అదే కాంగ్రెస్ 5 అడుగులు 6 అడుగులు ఉన్నటువంటి ఇంటికి కూడా డబ్బులు శాంక్షన్ చేసి డబ్బులు పంపించారు. అంటే ఏంటిది? ఇది ప్రజాస్వామ్యమా? ఇది నియంత్రణమా? అంటే ఇది మీ సొంత జాగిరి, సొంత ఇల్లు కట్టు చేసినట్టు చేస్తారు తప్ప ఒక ప్రభుత్వం ఉంది, ఒక ప్రభుత్వ అధికారులు వాళ్ళకు ఇచ్చిన నిబంధనల ప్రకారం పనిచేస్తున్నారా? చేయటం లేదు. వాళ్ళు వచ్చి చెప్తున్నారు, అక్కడికి వచ్చి వాస్తవ పరిస్థితి ఇది మాకు కూడా ఇబ్బందిగా ఉంది అని చెప్పి రాసుకొని పోవటం, ఎంఆర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత లిస్ట్ పోవటం, అక్కడ ఉన్న పై అధికారులకి ఇల్లు ఇవాళ ఆ 10 మంది 20 మందికి గోవిందాపురంలో శాంక్షన్ ఇళ్ళకి కొంతమందిని బయట వాళ్ళు ఉంటే వాళ్ళు 10,000 ఇస్తేనే కానీ చెప్పేసి అసలు ఈ పట్టాలు ఎక్కడ పంచాలండి? ఈ ఆర్డర్లు ఎక్కడ ఇవ్వాలి? ఎంఆర్ ఆఫీసులు ఇవ్వాలా? లేదు ఊళ్ళలో కాంగ్రెస్ రౌడీ చేసేటువంటి వాళ్ళు ఎలా అయ్యాలా? వాళ్ళు ఎలా పోతే ఏమన్నారు, 10,000 తీసుకురండి మీకు ఈ సర్టిఫికేట్ ఇస్తాం, లేకపోతే మీరు క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి ఇద్దరు ముగ్గురు కూడా ఆ రకంగా పెండింగ్ పెట్టించారు. అంటే అధికారులు తెలదా? ఇది ఈ దారుణాన్ని సహిస్తారా? ఇది రాష్ట్రానికి యంత్రాంగానికి తెలదా? భట్టి గారు కూడా తెలుసు. కాకపోతే నీ పక్కన తిరిగేటువంటి శక్తులకి లోబడి నువ్వు మౌనం వహించి దీన్ని చూస్తూ పోతున్నావు. దీనికి పర్యవసానం మీరే అనుభవిస్తారు, మాకు పోయేది ఏం లేదు. పోలీస్ స్టేషన్లో 4 కేసులు పెడతారు, 4 రోజులు జైలు చేస్తారు, అందుకంటే అయ్యేది ఏం లేదు. కానీ మీరు గాజు మేడలో కూర్చున్నారు, ఒక జీవనానికి అలవాటు పడ్డారు, ఈ ప్రజల సొమ్ముతోటే తిరగడం అయ్యారు, ఈ ప్రజల సొమ్ముతోటే మీరు అనుభవిస్తున్నారు. కానీ నిరుపేదలు ఏంటి ఎట్టబోతున్నారు? ఇవాళ ఇళ్ల పరిస్థితి ఏంటి తెలవదా? మీరు ఒక జీవో పాస్ చేశారు, ఏమని? మీ గవర్నమెంట్ ద్వారా ఇవ్వాలని చెప్పేసి ఎండిఓని ఎంఆర్ఓని పంపించారు, వాళ్ళకు వాళ్ళు సర్వే చేశారు. ఆ లిస్ట్ ఏమైంది? ఆ లిస్టు ప్రకారం ఇవ్వరా? అర్హులు కదా ఇచ్చింది, ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు పెన్షన్లు వస్తే పెన్షన్లు అదే పొజిషన్ చేస్తా ఉన్నారు. మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత లేదా? అధికారులు కూడా ఇంకో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరీ ఇక మోడీ గారు చేసినట్టు, వెనక నిజాం పరిపాలన చేసినట్టు సార్ చెప్పిండు అని చెప్పి చేసుకుంటూ పోతే దీని పరిస్థితి మీరు దిగజార్చినట్టు అవుతుంది. ఈ ప్రజల్ని తిరుగుబాటుకి మీరు అలవాటు చేస్తున్నారు. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. నిన్న లేదు మొన్న నేపాల్లో ఇదే జరుగుతూ ఉంది. ఏం జరుగుతుంది?
అధికారంలో ఉన్నోళ్ళు ఆ ప్రజల సొమ్ముని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకొని భోగ విలాసాలుగా సుఖం సుఖం మరి పేదలను పట్టుకోకపోతే తిప్పి పట్టారు ప్రధానమంత్రులు, అందరినీ తగలబెట్టారు. అందుకోసం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ప్రజా ఆగ్రహానికి గురి కాకండి, ప్రజల్ని చూడండి. చూస్తే మీ పార్టీ ఉంటాం, ఒక పైసా 2 పైసలు ఎక్కువ ఉంచుకోండి, తప్పులేదు. కానీ ఎదుటోళ్ళకి అసలు లేదు అంటే ఏ పార్టీకి ఇవ్వలేదు. ఇవాళ మీరు మొత్తుకుంటున్నారు స్టేట్ గవర్నమెంట్ కూర్చొని ప్రతి నాయకుడు ఏమన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ యూరియా ఇవ్వట్లేదు, మీకు ఇవ్వట్లేదు అంటే నీ మాత్రం ఆలోచన వాళ్ళకూడదా? నువ్వు ఇక్కడ చేస్తున్నావు, ఉన్న చిన్న పరిపాలన ఇల్లు చేయట్లేదు, నీకు సెంట్రల్ గవర్నమెంట్ 10 రాష్ట్రాలు ఉన్నాయి, మరి నువ్వు ఎట్లా? నీకు బాధ అనిపించట్లేదా? అలాగే ఇక్కడ ఉన్నటువంటి మండలంలో నిరుపేదలందరికీ బాధ ఉంది. కాబట్టి మీరు జ్ఞానోదయం కలిగి ఇకనే మీ పద్ధతిలో మార్చుకోకపోతే పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతాయి. దీన్ని రెండో నేపాల్గా మార్చే పరిస్థితి మొత్తం మీ చేతిలో ఉందని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం.
మొదటి ఎండలో మహిళలు, పెద్దలు, వయసు పోయిన వాళ్ళు, అర్హులైన వాళ్ళు అందరూ పాల్గొన్నారు. వారందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
అందరూ భోజనాలు మన బిల్లా విశ్వనాథం గారి ఇంటి దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనం చేసినాక అదేవిధంగా ఈ స్తూపం వద్ద ఉన్నటువంటి అరుణ పతాకాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రేపు డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు పూర్తవుతుంది. అధికారంలోకి రావడం కోసమేమో అందరికీ ఇళ్ళు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ వాళ్ళు పక్షపాతంతో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మధిర నియోజకవర్గంలో ఈ పక్షపాతం మరింత ఎక్కువగా ఉంది. బోనకల్ మండలంలో ఇంకా ఎక్కువగా ఉంది. ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు
చాలా దుర్మార్గమైనటువంటి పక్షపాత ధోరణితోని కాంగ్రెస్ వాళ్ళైతేనే ఇళ్ళు ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళైతేనే ఇళ్ళు ఇవ్వండి, కాంగ్రెస్ జెండా కప్పుకున్న వాళ్ళైతేనే ఇళ్ళు ఇవ్వండి అని దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో నిబంధనలు మాట్లాడుతూ ఉన్నారు. ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ సొమ్ము కాదు, వాళ్ళ బాబు గారి సొమ్ము కాదు, వాళ్ళ ఇంటి సొమ్ము కాదు, ఇది ప్రజల సొమ్ము. ప్రజలందరూ పన్నులు కడితే పోగైన సొమ్ము. ప్రజలందరికీ మీరు ప్రామిసరీ నోటు రాసిస్తున్నాం, అందరికీ ఇళ్ళు ఇస్తాం, ఎస్సీలు అయితే 6 లక్షలు ఇస్తాం, ఎస్టీలు అయితే 6 లక్షలు ఇస్తాం, ఇళ్ల స్థలాలు లేకపోతే ఇళ్ల స్థలం ఇచ్చి 5 లక్షలు ఇస్తాం అని చెప్పి మాట్లాడి ఇవాళ దుర్మార్గంగా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తా ఉన్నటువంటి ఈ తీరుని నిరసిస్తూ బోనకల్ మండలంలో ఈ పాదయాత్ర జరపాలని చెప్పి సిపిఎం పార్టీ నిర్ణయించింది. ఈ యాత్రా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వక విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదే సందర్భంలో మీకు అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడి నుంచి మనం బోనకల్లు ఎంఆర్ఓ కార్యాలయాన్ని చేరుకునేదాకా ఇక్కడ ప్రారంభమైనటువంటి వాళ్ళు అందరూ ఒక్కళ్ళు కూడా తగ్గకుండా అందరూ అక్కడికి రావాలి. ఉంటారా? ఏ ఒక్కళ్ళు తగ్గకుండా.